Hi students, welcome back to my channel. మరి ఫైనల్ ఆన్సర్కి రావడం అయితే జరిగింది. కొన్ని మరి టోటల్గా 6 క్వశ్చన్స్ అయితే డ్రాప్ చేయడం అయితే జరిగింది. మరి డ్రాప్ అయిన క్వశ్చన్స్కి మార్క్స్ ఇస్తారా లేదని నేను ఆల్రెడీ వీడియో చేశాను. మార్క్స్ ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోతే అది ఎన్టీఏ వాళ్ళ డెసిషన్ మీద ఆధారపడి ఉంది. కానీ ఒకటి మార్క్స్ ఇస్తారని ఒక వాళ్ళ బ్రోచర్లోనే అఫీషియల్ బ్రోచర్లో ఉండటం జరిగింది. దాన్ని మరి ఐడెంటిఫై చేయడం జరిగింది. అది మార్క్స్ ఇస్తారు దేనికి, మరి ఆ బ్రోచర్ ఏందో ఒకసారి చెక్ చేయాలి. ఈ డ్రాప్ అయిన క్వశ్చన్స్కి ఈ Shift వాళ్ళకైతే 4 మార్క్స్ యాడ్ అవటం జరుగుతుంది. ఈ Shift వాళ్ళకి, డ్రాప్ అయిన Shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవటం అయితే జరుగుతుంది. ఆ Shift వాళ్ళకి మరి ఈ Shift వాళ్ళకైతే 4 మార్క్స్ అయితే యాడ్ అవటం జరుగుతుంది. దీని యొక్క బ్రోచర్ ప్రకారం చూస్తే ఏ షిఫ్ట్లో మరి డ్రాప్ అయిన క్వశ్చన్స్ ఆ Shift వాళ్ళకి 4 మార్క్స్ అవుతాం. దీన్ని బట్టి ఏమైనా స్కోర్ ఏమైనా పెరుగుతుందా అంటే మరి చూద్దాం, అది కూడా విషయాలు చూద్దాం. ఇది మన JEE Main 2025 official brochure. ఇది బైబిల్ లాంటిది అనమాట. దీని ఏమైనా మీరు మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే మరి దీనిలో తెలుసుకోవచ్చు. ఇది బ్రోచరు. ఈ బ్రోచర్లో డ్రాప్డ్ క్వశ్చన్స్ మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏముందో చూద్దాం. ఇక్కడైతే క్లియర్గా ఇవ్వటం అయితే జరిగింది. ఇక్కడ క్లియర్గా వీళ్ళు ఇచ్చారు drop questions and the correct answer 4 మార్కులు తీసుకుంటారు, incorrect minus, no negative, unanswer మరి ఆన్సర్ చేయకపోతే 0 mark. If question is found to be incorrect, question is dropped, then 4 marks will be awarded to the all candidates. The reason could due to the human error or technical error or whatever may be. If the candidates are advised to do the calculations with the constant given in any other question, the answer should be rounded off to the nearest integer. అది గుర్తుపెట్టుకునే స్టూడెంట్స్. ఇది ఫోర్త్ పాయింట్లో మీకు ఫోర్త్ పాయింట్లో ఇక్కడ ఇవ్వటం జరిగింది. If question is found to be incorrect, the question is dropped, then 4 marks will be awarded. All స్టూడెంట్స్కి అవార్డ్ చేస్తున్నట్టు ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ ఇస్తారు. ఎందుకంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఇందాక నాకు ఇప్పుడు చెక్ చేశాను, బ్రోచర్లో ఏమన్నా ఉందేమో నేను చెక్ చేయటం జరిగింది. బ్రోచర్లో చెక్ చేసినప్పుడు ఏంటంటే నేను మనం వచ్చిన వాటికి 4 మార్కులు మైనస్ 4. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ 4 మార్క్స్ అనేవి అందరికి ఇస్తారు, ఆ Shift వాళ్ళకి అందరికీ ఇస్తారు. ఏ షిఫ్ట్లో ఎక్కువ డ్రాప్ అయిన వాళ్ళకి డ్రాప్ అయితే ఆ షిఫ్ట్లో అందరికి ఇస్తారు. సపోజ్ ఒక షిఫ్ట్లో 2 మార్క్స్ 2 క్వశ్చన్స్ డ్రాప్ అయితే మరి 2 అంటే 8 మార్క్స్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఒక షిఫ్ట్లో ఎన్ని డ్రాప్ అయితే అన్ని. సపోజ్ ఈ షిఫ్ట్లో ఉన్న వాళ్ళకి డ్రాప్ మరి మార్క్స్ యాడ్ అయ్యేది ఏ షిఫ్ట్లో వాళ్ళకి యాడ్ అవుతాయి. మరి 29th Shift 1 వాళ్ళకి అయితే యాడ్ అవుతాయి, 29th first Shift వాళ్ళకి యాడ్ అవుతాయి, 29th second Shift వాళ్ళకి 4 మార్క్స్ అయితే యాడ్ అవుతాయి. ఇక్కడ 4 మార్క్స్ యాడ్ అవుతాయి. మరి 28th first Shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. మరి 28th second Shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. మరి 22nd first Shift వాళ్ళకి 22nd first shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 23rd second first shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, ఈ మార్క్స్ అయ్యేది ఏ Shift యాడ్ అయ్యామో, ఈ మార్క్స్ యాడ్ అయ్యేది ఏ Shift వాళ్ళకి. 23rd first shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 22nd second shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 28th second shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 28th first shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 29th first shift వాళ్ళకి 4 మార్క్స్ యాడ్ అవుతాయి. 29th first shift, 29th second, ఇక్కడ 4 4 యాడ్ అవటం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్, మరి దీనివల్ల మరి లాభమా నష్టం అనేది మనం రేపు అయితే రిజల్ట్స్ అయితే రాకుంది, దాని గురించి మనం ఇక ఎనాలిసిస్ చేయటం వేస్ట్. అది స్కోర్ పెరిగిద్దా లేక తగ్గిద్దా అనేది మనం ఎనాలిసిస్ ఏం చేయము. రేపు అయితే రేపు నైట్ మిడ్ నైట్ 11కి వస్తుంది. 11 రేపు మా ఆఫ్టర్నూన్లో స్కోర్ వచ్చే అవకాశం ఉంది. స్కోర్ వచ్చే అవకాశం ఉంది. మరి ఆల్ the best student, మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మరి 29th second షిఫ్ట్లో మీకు 29th second షిఫ్ట్లో వచ్చిన వాళ్ళకి మరి ఒక 4 మార్క్స్ యాడ్ అవుతాయి. ఏ Shift వాళ్ళకి మార్క్స్ యాడ్ అవుతాయి అనేది ఈ వీడియోలో చెప్తున్నా. All the best, thank you, bye.